నమస్తే అండి, welcome to spiritual alchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీకు ఇప్పుడు లైఫ్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎందుకు వచ్చాయో తెలుసా? రెండు కారణాల వల్ల. వాటి మూల కారణాలు మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి. సో అవేంటి, వాటికి సొల్యూషన్ ఏంటి అనేదే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని తెలిస్తే అక్కడ చేంజెస్ చేసేసుకున్నామంటే చాలు, లైఫ్లో ప్రాబ్లమ్ సరిపోతుంది. ఈ ఒక్క వీడియోని కనుక మీరు ఫుల్గా విని అర్థం చేసేసుకున్నారంటే, ఫాలో చేసేసారంటే మీరు చూడండి ఇంకా 30 రోజుల్లో మీ లైఫ్ ఎలా మారుతుందో. తప్పకుండా తప్పకుండా డే బై డే ప్రతి ఒక్క రోజు మీ లైఫ్లో మార్పుల్ని చూస్తారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో గురించి తెలుసుకుందామా? కానీ అంతకన్నా ముందు నాదొక బుల్లి రిక్వెస్ట్ ఏంటంటే, నేను మీకోసం ఇంతంతా చెప్తున్నాను కదా, మరి మీరు నా కోసం ఏం చేస్తున్నారు, ఏం చేయగలరు? జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ఏమవుతుంది, ఇంకా మంచి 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 ఇన్ఫర్మేషన్స్ తెస్తూ ఉంటాను మీ ముందరికి. అప్పుడు మీరు ఏది మిస్ కారు కదా, ప్రతి ఒక్కటి మీకు అందుతుంది, మీరు చూస్తారు, వింటారు, మీ లైఫ్లో చేంజెస్ చేసుకుంటారు. అంతేనండి, లైఫ్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే చాలు, అంత లైఫే మారిపోతుంది. మనం ఏది అవి ఇవి చేయాల్సిన అక్కర్లేదు, రెమెడీలు, రిచువల్స్, మేనిఫెస్టేషన్ ఈజీగా అయిపోతుంది మన లైఫ్లో. సో ఎలా తెలుసుకుందామా రండి. సో ఇప్పుడు మీ లైఫ్ ఉన్న ప్రాబ్లమ్స్కి మూల కారణం ఏంటి తెలుసా? రెండు అన్నాను. మొదటిది మీ మనసు, మీ మనసులో వస్తున్న ఆలోచనలు. ఆలోచనలు అంటే ఏంటి? ఇక్కడ వస్తున్న ప్రతి ఒక్క పదము కర్మ, మంచి కర్మ, చెడు కర్మ. మనం పాజిటివ్గా ఆలోచిస్తే అది పాజిటివ్, మంచి కర్మ, లైఫ్లో అంతా మంచిదే జరుగుతుంది, మంచినే అట్రాక్ట్ చేస్తాం. ఇక ఇక్కడ నెగటివ్గా ఆలోచించామనుకోండి, అది నెగటివ్ కర్మ. అంటే మనమంతా నెగటివిటీనే ఆహ్వానిస్తున్నాం మన లైఫ్లోకి అని. సో ఇప్పుడు మనం పొద్దున్నే లేస్తే రాత్రి వరకు 74,000 ఆలోచనలు వస్తుంటాయి మినిమం. అంత ఆలోచన మన మైండ్ పాపం అంతా నిరంతరం పనిచేస్తూ ఉంటుంది నాన్ స్టాప్గా ఆలోచనలతో. ఇంకా ఖాళీగా కూర్చుంటే చెప్పాలా, అప్పుడే అది ఇంకా ఎక్కువగా యాక్టివ్ అయిపోతుంది ఆలోచనలతో కదా. సో ఇప్పుడు ఏం చేద్దాం, పొద్దున్నే లేచినప్పటి నుంచి నైట్ వరకు ఖాళీగా కూర్చున్నప్పుడు ఎస్పెషలీ మనలో ఏమేమి ఆలోచనలు వస్తున్నాయో వాటి మీద కేర్ఫుల్గా గమనించండి. ఏం ఆలోచనలు వస్తున్నాయి, పాజిటివ్గా వస్తున్నాయా నెగిటివ్గా వస్తున్నాయా అని గమనించండి. మీకు ఏదో ప్రాబ్లం ఉంది ఇప్పుడు లైఫ్లో అంటే, ఆ ప్రాబ్లమే ఎక్కువగా మీకు ఆలోచనల రూపంలో వస్తుంది అంటే ఏం చేయాలి, ఇమీడియట్గా మీరు కళ్ళు మూసుకొని ఇలా పెట్టుకొని కూర్చోండి.
మీ ముందు మీరే నించున్నారు అని ఇమాజిన్ చేసుకోండి. అక్కడ నించున్న మీరు తల్లి, ఇక్కడ కూర్చున్న మీరు బిడ్డ. తల్లి బిడ్డ మీరే డబుల్ రోల్ ప్లే చేస్తున్నారు అని ఇమాజిన్ చేసుకోండి ఇలా పెట్టుకొని. సో ఇక్కడ మీ తల్లి వచ్చింది, నించుంది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు? అక్కడ మీ లోపలి కళ్ళ నుంచే తల్లిని చూస్తున్నారు, అంటే మిమ్మల్ని చూస్తున్నారు. మీరు ఇక్కడ చిన్న పాప అయిపోయారు. మీ తల్లిని చూస్తూ my dear అమ్మ, I'm sorry, please forgive me, thank you, I love you అని మనసులో చెప్పుకుంటున్నారు. తల్లి వచ్చి మీ దగ్గర అడుగుతుంది, ఇదంతా ఇమాజినేషన్, ఎందుకు నాన్న ఇంత బాధపడుతున్నావు, ఏమైంది అంటే లైఫ్లో ఇలాంటి ప్రాబ్లం వచ్చేసింది అనేసి అంటున్నారు. అప్పుడు మీ తల్లి ఏం చెప్తుంది? ఎందుకు బాధపడితే ప్రాబ్లం సరిపోతుందా? లేదు కదా, మార్చాలి కదా, ఆలోచనలు మార్చుకుంటే ప్రాబ్లంలు సరిపోతుంది, ఇలా ఆ బాధపడుతూ కూర్చుంటే సరిపోదు అని కొంచెం మోటివేషనల్గా తల్లి మాట్లాడుతూ ఉంది మీకు. మీకు కూడా ఇలా పెట్టుకొని వింటూ ఉన్నారు మీ తల్లి మాటలు. సపోజ్ వేరే ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమే వచ్చినట్లయితే మీరు వాళ్ళకేం సలహా ఇస్తారు, అదే మీ తల్లి మీకు సలహా ఇస్తా ఉంది, దాన్ని మీరు వింటూ ఉన్నారు. ఓకే, కూల్ కూల్ అంటుంది అమ్మ మిమ్మల్ని. It's okay, problem వచ్చింది పర్లేదు, కూల్ కూల్. ఎప్పుడు ప్రాబ్లం ప్రాబ్లం అని ప్రాబ్లం గురించి ఆలోచించకు, దానికి సొల్యూషన్ ఏంటి అని సొల్యూషన్ గురించి ఆలోచించు. ఈ ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లం గురించి నీ మనసులోని ఆలోచనలు ఏముంది, నీకు ఏ ఫీలింగ్స్ వస్తున్నాయి, నువ్వేం నమ్ముతున్నావు, నీ నమ్మకాలేంటి, ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి నువ్వేం యాక్షన్ తీసుకుంటున్నావు, ఎంత ఎఫర్ట్ వేస్తున్నావు అని మీ తల్లి అడుగుతుంది. ఇలా ఇమాజిన్ చేసుకోండి. అప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, అవును కదా, నా ఈ ప్రాబ్లం ఇలా ఆలోచిస్తే సరిపోతుంది కదా అని. ఇలా మీరు ఇమాజిన్ చేసుకుంటే అక్కడ తల్లి బిడ్డ ఉంది అని ఆ ప్రాబ్లం నుంచి ఆ మూమెంట్కి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే ప్రాబ్లం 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 అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడు చూసినా సొల్యూషన్ మనకి దొరకదు. సో ఇలా మీ నుంచి మీరే బయటకు వచ్చి మిమ్మల్ని అలా అడిగితే మీరు ఏం చెప్తారు అని ఆలోచించండి ఒకసారి. అప్పుడు ఏం చేస్తారు, మీ ఆలోచనలు ఎలా ఉంటుంది, ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అని. సో ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమైంది, ప్రతి ఒక్కటి ఆలోచనే. సో ఇక్కడ ఆలోచన అంటే ఏమవుతుంది, ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమవుతుంది, మన మైండ్ కంట్రోల్లో మనం ఉండిపోతాం. మైండ్ ఎలా చెప్తే అలా వింటాం. ఏడు అంటే ఏడుస్తాం, నవ్వు అంటే నవ్వుతాం, బాధపడంటే బాధపడతాం, ప్రశాంతంగా ఉండంటే ప్రశాంతంగా ఉంటాం కదా. అదే మన మైండ్ మన కంట్రోల్లో మైండ్ ఉండిపోతే, మన మనసు మన కంట్రోల్లో ఉండిపోతే ఏమవుతుంది చెప్పండి?
మనం ఏం చెప్తే మైండ్ వింటుంది. వద్దు ఇప్పుడు నువ్వు నెగటివ్గా ఆలోచించకు, వద్దు ఇప్పుడు కోపం వద్దు నాకు, నేను కోప్పడితే నా ఫ్రీక్వెన్సీ డౌన్ అవుతుంది, నా మేనిఫెస్టేషన్ జరగదు, నేను ఎవ్వరి మీద కోప్పడను, వద్దు కోప్పడద్దు, కూల్ అని మీరంటే మీ మనసు ఊరుకుంటుంది. అలా ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? పొద్దున్నుంచి నైట్ వరకు మీ మనసులో వస్తున్న ఆలోచనల వైపే మీరు మీ గమనం పెట్టండి. గమనిస్తూ ఉండండి. పని చేసుకుంటూ ఉంటారు, మైండ్లో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఆ వస్తున్న దాంట్లో నెగటివ్గా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఇమీడియట్గా ఒక్కసారి నెగటివ్ ఆలోచన వచ్చింది, ఇమీడియట్గా ఈ ఒక్క నెగటివ్ ఆలోచనకి ఆపోజిట్గా 5 పాజిటివ్ ఆలోచనలు అనుకోండి. ఒకే సెంటెన్స్ని 5 సార్లు. ఇప్పుడు నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. డబ్బుల సమస్య ఉంది మీకు. నాకు ఎందుకు ఇలాంటి డబ్బుల సమస్య వచ్చిందో, అసలు డబ్బులు సంపాదించడం నా వల్ల కుదురుతుందో కుదరలేదో అని మీకు మనసులో వచ్చిందనుకోండి, ఇమీడియట్గా క్యాన్సల్ క్యాన్సల్ అని చెప్పి 5 సార్లు నేను ఒక పవర్ఫుల్ ఆత్మని, డబ్బు సంపాదించడం నాకు చాలా సులభం, నేను కష్టపడి డబ్బులు సంపాదిస్తాను, నేను ఒక పవర్ఫుల్ ఆత్మని, డబ్బులు సంపాదించడం చాలా సులభం, నేను కష్టపడి సంపాదిస్తాను, ఇలా 5 సార్లు అనుకోండి. అప్పుడు మీ మనసు ఈ ఒక్కసారి చెప్పుకున్న నెగటివ్ వింటుందా, 5 సార్లు చెప్పుకున్న పాజిటివ్ వింటుందా? పాజిటివే వింటుంది కదా, అంతే. సో ఇలా మీ మనసుని మీ కంట్రోల్లో పెట్టుకోండి. ఎప్పుడెప్పుడు కోపం వస్తుందో అప్పుడు నో, కోప్పడద్దు, ఎందుకంటే నన్ను నేను ప్రేమిస్తున్నాను. కోప్పడ్డానంటే నా మీద నేనే కోప్పడ్డట్టే, ఇంకొకరి మీద కోప్పడ్డానంటే నా మీద నేను కోప్పడ్డట్టే, ఎందుకంటే నాలో ఉన్న ఫ్రీక్వెన్సీనే కదా డౌన్ అవుతుంది. నేను కోప్పడితే వాళ్ళకేం వస్తుంది? వాళ్ళకేం రాదు. వాళ్ళు ఏమైనా మారిపోతారా ఏంటి? మారరు, ఎవ్వరూ మారరు, మనమే మారిపోదాం. సో మన కోపం వచ్చిందనుకోండి, వద్దు, కూల్ కూల్ అని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకొని మీ కోపాన్ని తీసేసేయండి. ఎందుకంటే నా మనసు నా కంట్రోల్లో ఉంది, నాకు కోపం వద్దు, నేను ప్రశాంతంగా ఉంటున్నాను, నేను ఒక ప్రశాంతమైన ఆత్మని అని ఇలా మీకు వస్తున్న ఆలోచనల వైపు, మీకు వస్తున్న ఎమోషన్స్ వైపు మీరు చాలా కేర్ఫుల్గా ఉండి 5 సార్లు పాజిటివ్గా అనుకుంటూ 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 ఏమవుతుంది తెలుసా, రోజు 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 రోజుకి మీలో పాజిటివిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది, మీ లైఫ్లో మార్పులు రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అదే మన లైఫ్లో ప్రతిబింబిస్తోంది. సో ఇక్కడ అంత పాజిటివ్గానే జరుగుతూ ఉంటే లైఫ్లో అంత పాజిటివ్గానే రావడం మొదలు పెడుతుంది కదా. సో ఇది ఫస్ట్ వన్. మీకు వస్తున్న ఆలోచనల మీద చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. మీకు వచ్చే ప్రతి ఒక్క నెగటివ్ ఆలోచనల్ని ఆపోజిట్గా 5 పాజిటివ్ ఆలోచనలుగా మార్చుకోండి, ఓకేనా? ఇక రెండవది వచ్చేసి మనం తీసుకునే ఆహారం.
ఇప్పుడు మనలో స్ట్రెస్ లెవెల్ ఎక్కువగా ఉంటే, యాంగ్జైటీ ఉంటే, బాధలు ఎక్కువగా ఉంటే అప్పుడు ఏమవుతుంది? ఇదర్ తినబుద్ధి కాదు, లేదా తిన్నామా ఏదైనా జంక్ ఫుడ్ తినేస్తుంటాం, ఆయిలీ ఫుడ్, స్వీట్స్ ఎక్కువ ఇలాంటివి తినేస్తుంటాం. సో అప్పుడు కూడా మైండ్నే కదా కంట్రోల్లో పెట్టుకోవాలి. మైండే కదా చెప్తుంది ఇది తిను ఇది తిను అని లాగుతుంది నీకు, తిను, వావ్ ఎంత బాగుంది ఇది, తిను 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 అని మైండ్ చెప్తూ ఉంటుంది. మీరు ఈ మైండ్ని కంట్రోల్లో పెట్టుకునేస్తే ఎలా పెట్టుకుంటారు? దానికి ఒక ట్రిక్ చెప్తాను. మీరు మీ శరీరాన్ని ఒక దేవాలయానిగా అనుకోండి, అందులో ఉన్న ప్రాణాన్ని అంటే ఆత్మని దేవుడుగా అనుకోండి. ఏ దేవుడు, ఏ టెంపుల్, మాస్కా, చర్చా, ఇక్కడ జాతి మతం భేదం లేదండి. మీ దేవాలయము మీ దేవుడుగానే అనుకోండి, మీ శరీరాన్ని, అందులో ఉన్న ఆత్మని. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారు? మీరు ఏం ఆహారం పెట్టాలనుకున్నా అది నైవేద్యం అవుతుంది మీకు. సో మీరు ఏదైనా జంక్ ఫుడ్ చూసినప్పుడు ఏదో ఆయిలీ ఫుడ్ చూస్తారు, బజ్జీలు బోండాలు చూస్తారు, తినడానికి దగ్గరికి వెళ్తారు. మీ మనసుని మీరే అడగండి, ఈ నైవేద్యం ఇస్తే ఈ దేవుడికి ఈ దేవాలయానికి నచ్చుతుందా, మంచిదా ఇది అని అడగండి. మీ మనసు ఏం చెప్తుందో చూడండి. అరే టేస్టీగా ఉంది, నోట్లో నీళ్ళు వస్తుంది, ఒక్కసారి తినేద్దాము, నెక్స్ట్ టైం నుంచి తినేదొద్దు అనిపిస్తుందా? నో, నేను ఇది తిన్నానంటే ఈ దేవుడికి ఈ దేవాలయానికి నేను తప్పు చేసి పాపాలు చేసిన వాడిని అవుతాను. సో వద్దు, నేను తప్పు చెయ్యను, నా మనసు నా కంట్రోల్లో ఉంది, నేను ఇది పెట్టను అని అనుకునేస్తే ప్రతిసారి ప్రతి ఒక్క ఫుడ్ తినేటప్పుడు మీరు ఇలా అనుకొని ఆ ఫుడ్ పెట్టారనుకోండి. ఎందుకు చెప్తున్నా ఫుడ్ గురించి అంటే, మనం ఏం ఫుడ్ తింటామో అది కూడా మన లైఫ్లో ఎమోషన్స్, మన లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకో తెలుసా? ఫుడ్ ఎక్కడికి వెళ్తుంది? పొట్టలోకి వెళ్తుంది. పొట్ట అంటే ఏంటి? మణిపుర చక్ర. మణిపుర చక్ర మరియు స్వాదిష్టాన చక్రలోనే అన్ని ఎమోషన్స్ దాగుంటాయి. సో ఈ మణిపుర చక్రకి మనము ఆహారం, మంచి ఆహారం, స్వాదిష్టమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇచ్చేసామంటే మన గట్ హెల్త్ బాగుంటుంది, మన ఇంటెస్టైన్స్ ఆరోగ్యంగా ఉంటుంది, అక్కడ ఏ ఎమోషన్ స్టోర్ అవ్వదు, అది పాజిటివ్గా ఉంటుంది, చార్జ్ అయి ఉంటుంది. మణిపుర చక్ర యాక్టివేట్ అవుతుంది అప్పుడు మీకు. అందుకని చెప్తున్నా. సో మీరు తీసుకునే ప్రతి ఫుడ్ పైన మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ ఫుడ్ ఈ దేవాలయానికి ఈ దేవుడికి ఇస్తే నైవేద్యంగా మంచిదవుతుందా అవదా అని ఆలోచిస్తే మీకే ఆన్సర్ వచ్చేస్తుంది. మీరు మళ్ళీ అంతేకాకుండా మీరు మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటుంటే కూడా మీరు మీ ముందు పెట్టుకున్న ప్రతి ఒక యాపిల్ తింటున్నా, ఒక అరటిపండు తింటున్నా, లేదా మీ భోజనాలు తింటున్నా కానీ మీరు కూర్చున్నప్పుడు దానికి hooponopono చెప్పుకొని ఫుడ్కి, బయట కాఫీ టీ తాగుతున్నా దానికి hooponopono చెప్పుకొని, ఇది తయారు చేసే ఎవరి మనసులో ఏముండి ఉంటుందో, ఏ నెగటివిటీ క్యారీ చేసుకొని వచ్చిందో తెలీదు కాబట్టి I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వు ఈ దేవాలయానికి వెళ్ళి ఈ దేవుడికి నువ్వు నైవేద్యంగా వెళ్తున్నావు, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి దానికి బ్లెస్సింగ్స్ ఇచ్చి మీరు తీసుకోండి, ఇష్టంగా తీసుకోండి. మీరు తినే ఆహారాన్ని భూమి తల్లికి గ్రాటిట్యూడ్స్ చెప్పి తీసుకోండి. భూమి తల్లి చాలా కృతజ్ఞతలు తల్లి, నా ఈ దేవాలయానికి ఈ దేవుడికి నువ్వు నైవేద్యం ఇస్తున్నావు, ప్రతి నిత్యం ఇస్తున్నావు. నేను పుట్టినప్పటి నుంచి నేను వెళ్ళే వరకు 3 పూట్లా తింటున్నాను అంటే అది నువ్వు ఇస్తున్న ఆహారం తల్లి. నువ్వు నా తల్లివి, నువ్వు నాకు ఆహారాన్ని ఇస్తున్నావు, నా ఈ దేవుడికి నైవేద్యాన్ని ఇస్తున్నావు, thank you, thank you, thank you అని చెప్పి మీ ఫుడ్ని బ్లెస్ చేసుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని బ్లెస్ చేసి మీరు తినేంతసేపు ఫోన్ వద్దు, టీవీ వద్దు, న్యూస్ అసలే వద్దు, అంత పక్కన పెట్టేసి ఫుడ్ మీద ఫోకస్ చేయండి. ఆ ఫుడ్ ఒక్కొక్కసారి తినేటప్పుడు దాన్ని ఎంజాయ్ చేసి భూమి తల్లి ఇచ్చిన నైవేద్యం అనేసి ఎంజాయ్ చేసి తినండి. అప్పుడు చూడండి ఏం జరుగుతుందో, ఎంత ఈజీగా అది డైజెస్ట్ అవుతుందో, అక్కడ ఉన్న ఎమోషన్స్ రిలీజ్ అయిపోతుంది. అర్థమైందా ఆహారం ఎలా వర్క్ అవుతుందో? సో ఇక్కడ నుంచి no junk food, no oily food, no sweets. Food మీద చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఇలా మీ మనసు మీద, మీ ఆహారం మీద ఫోకస్ చేసేసి ఇలా చేంజెస్ చేసేసుకున్నారంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారుతుంది. ఇంకా మీకు ఒక 30 days challenge ఇవ్వనా? ఇంకా బాగుంటుంది, ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది, బాగుంటుంది. సో మీరేం చేస్తారంటే ఈ రోజు ఈ వీడియోని ఏ రోజు చూస్తున్నారో, సపోజ్ మీరు 14th చూస్తున్నారు అనుకుందాం, October 14th, November 14th వరకు 1 month challenge అని అనుకోండి, మీకు మీరే పెట్టేసుకోండి. సో ఈ వీడియో విన్నప్పటి నుంచి మీ మనసులో వస్తున్న ప్రతి ఒక్క ఆలోచనని, నెగటివ్ ఆలోచనల్ని 5 సార్లు పాజిటివ్గా అనుకుంటూ ఉండండి. మీరు తినే ఫుడ్ అది జంక్ ఫుడ్ అయితే మీ ఈ దేవాలయానికి, ఈ దేవుడికి జంక్ ఫుడ్ ఇవ్వద్దు నైవేద్యంగా, మంచి ఆహారాన్ని ఇవ్వండి, అది ఎంజాయ్ చేసి తినండి. ఇలా చేయండి. ఈ 30 days 30 రోజులు ఈ ఛాలెంజ్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో కామెంట్లో వచ్చి చెప్పండి I'm ready అనేసి. సో మనమందరం ఛాలెంజ్ చేద్దాం. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, రోజు రోజుకి మీలో పాజిటివిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది. మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా, ఎందుకంటే మీకు మణిపుర చక్రాలో, స్వాధిష్టాన చక్రాలో ఉన్న ఎమోషన్స్ రిలీజ్ అవుతూ వస్తూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు అప్పుడు మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్స్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. రండి అందరం పార్టిసిపేట్ చేద్దాం. సో ఎవరెవరు రెడీనో నేను రెడీ అని కమెంట్ చేయండి. ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు మీలో వస్తున్న చేంజెస్ని మళ్ళీ వచ్చి కామెంట్ చేయండి కొద్ది రోజుల తర్వాత, నాలో ఇలా చేంజెస్ వచ్చింది, చాలా బాగుంది ఛాలెంజ్ అని. బాగుందంటే నచ్చేస్తే లైఫ్ లాంగ్ చేసేసేయండి, మీ లైఫే కదా, బాగుంటుంది కదా. సో ఇప్పుడు వస్తున్న ఆలోచనల్ని ఇలా నియంత్రణలో పెట్టుకోవచ్చు. కానీ మీరు చిన్నప్పటి నుంచి లేదా మీ క్రిత జన్మం నుంచి లేదా మీ పూర్వీకుల నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకున్నట్టువో మీ లోపల ఆల్రెడీ సప్రెస్ అయ్యి బాగా స్ట్రాంగ్గా కూర్చునేసింది ఎమోషన్స్, వాటిని రిలీజ్ చేయాలి కదా. వాటిని ఎలా రిలీజ్ చేస్తారు? వాటిని రిలీజ్ చేయాలంటే హీలింగ్స్ తీసుకోండి, 1 మంత్ హీలింగ్స్ తీసుకోండి. ఆ హీలింగ్స్లో ఏం జరుగుతుందంటే మీలో సప్రెస్ అయి కూర్చున్న ఆ ఎమోషన్స్ని రిలీజ్ చేపిచ్చేదే కాకుండా ఈ 1 మంత్లో మీ ఇంకా మిగిలిన ఎంటైర్ లైఫ్ని మీరు ఎలా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అని చెప్పను, ఎందుకంటే మనం మనుషులము, ఫ్యామిలీ అన్న తర్వాత ప్రాబ్లమ్స్ రానే వస్తుంది. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఈజీగా అనే ట్రైనింగ్ లాగా ఉంటుంది. ఇది హీలింగ్ లాగా ఉండదు, ట్రైనింగ్ లాగా ఉంటుంది. 1 మంత్ మీలో ఉన్న ఎమోషన్స్ని రిలీజ్ చేస్తూ చేస్తూ అలాగే దాని జతలోనే మీరు ఎలా కాన్ఫిడెంట్గా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లం వస్తే మీరు ఎలా హ్యాండిల్ చేయొచ్చు, ఇలాంటి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అద్భుతంగా ఉంటుందండి అసలు ఆ హీలింగ్ ప్రాసెస్. సో రండి, మీకు ఎవరెవరికి హీలింగ్ చేసుకోవడానికి ఇష్టం ఉందో రండి వాట్సాప్లో వచ్చి చెప్పండి. అంతేకాకుండా ఈ హీలింగ్స్ మనం చేయించుకునేదైనా, మనము ఇంకొకరికి చేసేదైనా, మన క్రిత జన్మ కర్మాలు కానీ ఈ జన్మది కానీ ఏదైనా మన కర్మల నుంచి మనం విముక్తి పొందుతాం హీలింగ్స్ అంటే. ఎందుకంటే ఈ 1 మంత్లో ఎంటైర్ లైఫ్ మారిపోతుంది, ఫుల్ పాజిటివ్గా మారిపోతుంది, లైఫే ఫ్యామిలీ అంతా మారిపోతుంది. ఎలా మారిపోతుంది? మంచిగా మారుతుంది, హ్యాపీగా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. అంటే మీ పాత కర్మల నుంచి మీరు విముక్తి పొందారనే కదా. సో ఇలా మీరు కూడా హీలర్ అయ్యి ఎంతోమందికి హీలింగ్స్ చేస్తూ ఎంతోమంది కర్మల్ని మీరు విముక్తులు చేయాలి అనుకుంటే కూడా వచ్చి కోర్స్ నేర్చుకోండి. సో మీరు కలుద్దాం మీరు మళ్ళీ వాట్సాప్లో, మళ్ళీ ఇంకొక వీడియోలో ఇలాంటి మంచి మంచి మీకు సొల్యూషన్స్ని తీసుకొస్తాం మీ ప్రాబ్లమ్స్కి. కాబట్టి ఏ వీడియో మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. సో మరి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you so much.